7వ అధ్యాయము 15 నుంచి 20 వరకు ఉన్నటువంటి వచనాలు. మీరు వెళుతున్నప్పుడు అబద్ధ ప్రవక్తలు ఉంటారు, జాగ్రత్త. అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉంటారు. అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి. ఏం పర్లేదు బ్రదర్, నువ్వు బీఈడి చేశావు పర్వాలేదు, నువ్వు చెప్పడానికి అర్హుడివే, ఏం పర్లేదు, వారి కంట్లో నలుసు తీయపోయినా పర్వాలేదు, ఏం పర్వాలేదు, నువ్వు ఎల్కేజీ స్టూడెంట్స్గా ఉండిపో అని చెప్పే ప్రవక్తలు ఉంటారు. నువ్వు ఉన్నత చదువుకి వెళ్ళకుండా ఆటంకపరిచేవారు ఉంటారు, జాగ్రత్త. అదే అంటున్నాడు ఆయన, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రె చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. ఎంత పరుష పదజాలాన్ని యేసుక్రీస్తు వారు వాడుతున్నారు చూడండి. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కోయుదురా? అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు. వారికి ఉన్నటువంటి ఫలాలేంటో చూడండి. బీఈడి చదివినటువంటి వ్యక్తి ఎల్కేజీ మాటలు చెప్తున్నాడంటే వాడి దగ్గర ఉన్నటువంటి ఫలాలు చూడండి, వాడు సంపాదించిన సంపాదన చూడండి, వాడు వెనకేసుకున్న వాటిని చూడండి. వాడి మాటలు మీరు లక్ష్య పెట్టకండి, వాళ్ళ మాటలు మీరు లక్ష్య పెట్టమాకండి. ఇక్కడ నేను చెప్తున్నటువంటి మాట కాదు, యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట. ఇందులో ఏమన్నా అబద్ధం ఉందా? అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడండి. మీరు ఉన్నత విద్యకి వెళుతున్న వారు మిమ్మల్ని మీతో పాటు చదువుకున్నామని చెప్తారు. బీఈడిని మనతో కలిసి చదవలేదా, మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం కదా, కలిసే ఉన్నాం కదా, నువ్వు బీఈడి దాకా వచ్చి ఇంకా ఉన్నత చదువు ఎందుకు, ఇక్కడతోటి చాలులే అంటారు. వారు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వరు. ధర్మశాస్త్ర ఉపదేశకులు అంతే, పరలోక రాజ్యానికి వాళ్ళు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళు వెళ్ళనివ్వరు, తలుపులు మూసేస్తారంట వాళ్ళు. అయితే తలుపులు తీయటానికి మనకు అవకాశం ఇస్తున్నాడు ఆయన. ఇంకా ఉన్నతమైనటువంటి స్థితిలోకి చూసినట్లయితే ఆ కోర్టుకు సంబంధించిన విషయాల్లో లాయర్గా ఉంటారు, జడ్జిగా ఉంటారు, ఉన్నతమైనటువంటి దానికి వెళుతుంటారు వాళ్ళు. ఇక్కడ 7వ అధ్యాయం 1వ వచనంలో నుంచి 5 వచనాలకు ఉంది. అదే మీరు జడ్జెస్, మీకు నియమ నిబంధనలు తెలుసు కాబట్టి మీరు ఇంకా న్యాయమైనటువంటి తీర్పు తీర్చాలంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీతో పాటు ఉన్నామని చెప్తారు, వారు మిమ్మల్ని వెనకలాగుతారు, కానీ వారు తోడేళ్ళు వారితో పాటు కలిపేసుకుంటాకి. అలా కలుపుకొని మిమ్మల్ని కూడా బీఈడి నుంచి ఎల్కేజీ స్టూడెంట్స్కు మారుస్తానికి చూస్తారు. జాగ్రత్త అని చెప్తున్నాడు ఇక్కడ. పనికి మాలిన చెట్టు మంచి ఫలాన్ని ఫలింపనేరదు. ఎక్కడ చూసినట్లయితే వారి ఫలముల వల్ల మీరు తెలుసుకుందరు.
వారు ఏంటంటే ఒక చెట్టు చూసినట్టయితే ఇక్కడ కనబడుతుంది. అలాగుననే ప్రతి మంచి చెట్టును మంచి ఫలములు ఫలించును, పనికిమాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపని అర్థం, పనికిమాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపని అర్థం. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వల్ల వారిని తెలుసుకుందురు. వారు ఎవరంటే గొర్రె చర్మం, వారి ఫలముల వల్ల మీరు వారిని తెలుసుకుందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనాను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనాను కోయుదురా? ఇలా ఎక్కడైనా జరుగుతుందా? అది జరగదు. కాబట్టి అటువంటి వారు వేషధారులుగా ఉన్నటువంటి వారు బీఈడి తోటే ఎల్కేజీ స్టూడెంట్స్ అయిపోతారు. దేవుడు మంచోడు బ్రదర్, ఏం పర్లేదు బ్రదర్ అని చెప్పే స్థితికి వెళ్ళిపోతారు. కాబట్టి మీ ఉన్నత చదువుకి ఆటంకంగా మారుతారు. మీకు ఇరుకులు వచ్చినప్పుడు దాన్ని అవకాశంగా తీసుకుంటారు. మీకు ఇరుకుల్లో ఉన్నప్పుడు, మిమ్మల్ని ఇరుకుగా ఉన్నప్పుడు, మీ పరిస్థితులు ఇరుకుగా ఉన్నప్పుడు వీరు వచ్చి నువ్వు చెప్పే మాటలను బట్టి మీరు పడిపోవద్దు.